అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు రేపు 2 గంటలకు లాల్ బహదూర్ స్టేడియంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ కాంగ్రెస్ కమిటీ నాయకులతో, గ్రామ కమిటీ అధ్యక్షులతో, మండల కార్యవర్గంతో, జిల్లా కార్యవర్గంతో ముఖాముఖిగా మాట్లాడే ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొని రేపు లాల్ బహదూర్ స్టేడియం విచ్చేస్తున్న సందర్భం లోపల మన వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వికారాబాద్, పరిగి, కొడంగల్, తాండూర్ అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున 5,000 మంది కార్యకర్తల్ని ఎవరైతే గ్రామ స్థాయిలో పనిచేస్తున్నారో ఇందిరమ్మ కమిటీ సభ్యులతో సహా వీళ్ళందరితో కూడా మాట్లాడే విధంగా ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు అధ్యక్షతన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆహ్వానించడానికి మన గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా శాసనసభ్యులు నా సహచర మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా మన హైదరాబాద్కు మేయర్గా, గ్రేటర్ హైదరాబాద్ మేయర్గా ఉన్నటువంటి బొంతు రామ్మోహన్ గారు నూతనంగా మన పిసిసి నుంచి చివెళ్ళ లోక్సభకి తను ఇన్ఛార్జ్గా అపాయింట్ కావడం జరిగింది. అదేవిధంగా ఇంకొక మిత్రుడు సుబ్బారావు గారు కూడా పిసిసి జనరల్ సెక్రటరీ గారు ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఇంకా పర్ణికారెడ్డి గారు కూడా మార్గ మధ్యంలో ఒక ప్రభుత్వ కార్యక్రమం ఉండి తన నియోజకవర్గం నుంచి బయలుదేరారు. తను కూడా ఒక హాఫ్ అన్ అవర్లో ఎమ్మెల్యే గారు మన నారాయణపేట శాసనసభ్యురాలు తను కూడా ఈ కార్యక్రమంలో జాయిన్ అవుతున్నారు. వీళ్ళందరూ కూడా మన చివెళ్ళ పార్లమెంట్లో మన పార్టీ తరఫున జరుగుతున్నటువంటి కార్యక్రమాలు పర్యవేక్షణకని రావడం జరుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమం లోపల పెద్దలు మన సత్యం సేఠ్ గారు, కిషన్ నాయక్ గారు, రత్నారెడ్డి గారు, అదేవిధంగా మన సుధాకర్ రెడ్డి గారు, వాహిద్ భాయ్ గారు, ఇంకా చాలామంది మన జూలపల్లి రమేష్ గారు, కృష్ణారెడ్డి గారు, ఇంకా అనంతరెడ్డి సాబ్, మన పార్టీ ప్రెసిడెంట్స్ అన్ని మండలాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి, ఈ యొక్క పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది.
గత శాసనసభ ఎన్నికలకు ముందు మల్లికార్జున్ ఖర్గే గారు మన జిల్లా లోపల పలు పర్యటనలు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, నేను జిల్లా అధ్యక్షుడిగా తాండూరుకు మల్లికార్జున్ ఖర్గే గారిని తీసుకొచ్చి నేనే ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి బెంగళూరుకి వెళ్ళి మల్లికార్జున్ ఖర్గే గారిని కలిసి మీరు రావాలి మా జిల్లాకు అని చెప్పి ఆయన ఆహ్వానించి పెద్ద ఎత్తున మేము అందరం కూడా కలిసి తాండూరులో ఒక మీటింగ్ మనము బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఉద్దేశించి ఒక మీటింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మన చేవెళ్లలో కూడా మల్లికార్జున్ ఖర్గే గారిని తీసుకొచ్చి అప్పుడు ఒక పెద్ద మీటింగ్ మనము చేవెళ్ళలో కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్లో కూడా 6 గ్యారంటీలు అమలు పరుస్తామని చెప్పి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారు, అప్పుడు పిసిసి అధ్యక్షులు అందరం కూడా పెద్ద ఎత్తున ఒక మీటింగ్ హైదరాబాద్లో పెట్టి 6 గ్యారంటీలు ఆవిష్కరించడం జరిగింది. ఆ 6 గ్యారంటీలు ఆవిష్కరించి తున్న సందర్భం లోపల ఏం చెప్పినామంటే, గ్రామాల లోపల ఇందిరమ్మ కమిటీలు వేస్తాం. ఆ ఇందిరమ్మ కమిటీలో గ్రామాల్లో ఉండే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఈ ప్రభుత్వం తీసుకోవడానికి కృషి చేస్తున్నారో వాళ్ళనే ఇందిరమ్మ కమిటీ సభ్యులను ప్రభుత్వ పరంగా వేస్తాం. ప్రభుత్వ పరంగా వాళ్ళ ద్వారానే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి 6 గ్యారంటీలను అమలు పరుస్తామని చెప్పి ఆ రోజు స్పష్టంగా మేము గ్యారంటీ కార్డులు కూడా మేము ఆవిష్కరించినాం. ప్రతి ఇంటికి పోయి గ్యారంటీ కార్డులు ఇచ్చినాం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురండి, మేము గ్యారంటీ ఇస్తున్నామని చెప్పి మన హామీలను గ్యారంటీ కార్డు రూపం లోపల ఇంటింటికి తిరిగి మా కార్యకర్తలు వెళ్ళి పంచడం జరిగింది. తద్వారా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న మాట ప్రకారం మేము ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు 3500 ప్రతి నియోజకవర్గానికి గత సంవత్సరం సంవత్సరం ఇచ్చేసినాం. పరిగిలు ఇచ్చినాం, వికారాలు ఇచ్చినాం, కొడంగల్ ఇచ్చినాం, తాండూరులు ఇచ్చినాం. ఇంకొక 3500 ఇండ్లు వారం 15 రోజుల్లో మళ్ళొక 3500 ఇండ్లు ఇస్తున్నాం. మా మండల అధ్యక్షులు అందరూ కూడా లిస్టులు తయారు చేస్తున్నారు. ఆ లిస్టులు మాకు శాసనసభ్యులకు రాగానే, ఇందిరమ్మ కమిటీ సభ్యులు సంతకం చేసి రాగానే ఆ లిస్టులను మేము కలెక్టర్ ద్వారా ఇన్ఛార్జ్ మినిస్టర్ పంపించి అవి శాంక్షన్ చేయించుకొని ఇంకొక 3500 ఇండ్లు. ఈ 3500 ఇండ్లు అంటే ఒకసారి మీరు లెక్క చేయాలి. రెండేళ్లకు 3500, 3500 అంటే 7000 ఇండ్లు. 7000 ఇండ్లు ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు అంటే 7000 ఇంటూ 5 లక్షలు అంటే 350 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇండ్లని గ్రామాల్లో ఉండే పేద ప్రజలు ఎవరైతే గుడిసెల్లో ఉంటారో, గుడిసెల్లో ఉండి వానబడి పాములు ఇళ్లకు వస్తున్నటువంటి పేదవాళ్ళు, అట్టడుగు వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు. నేను స్వయంగా నా స్వగ్రామైనటువంటి శివారెడ్డిపల్లి దోమ మండలంలో అప్పుడు నా చిన్నప్పుడు నా గ్రామాలకు పోతే వాజ్రే రైమల్లా ఖరంద్రే శరత్ బల్ అని అంటుంది. మన ఊళ్ళలో అప్పుడు మైనార్టీలు వచ్చి అడుగుతుంది. నేను మా నాయన అడుగుతుండే, ఏందైనా వీళ్ళు సాయంత్రం ఎట్లా వస్తారంటే వాళ్ళు పేదవాళ్ళమ్మ, వాళ్ళకి మనం రొట్టె వేయాలని డైలీ మేము సాయంత్రం రొట్టె ఇస్తుంటే వాళ్ళకి సపరేట్ రొట్టె తయారు చేస్తుంటే షఫీక్ తెలిసి విషయం. అయితే అట్లాంటి వాళ్ళకి ఏం చేసినంటే ఇల్లు కట్టించి గృహప్రవేశం కూడా చేసేసిన, గృహప్రవేశం కూడా చేసేసిన. ఆ యొక్క తల్లి కళ్ళల్లో ఆనంద బాష్పులు వచ్చినాయి. ఆ ముఖంలో కళ్ళల్లో ఆనంద బాష్పులు. ఆమె జీవితంలో ఆమెకి ఇల్లే ముఖ్యం. ఇద్దరు బిడ్డలు పెళ్లికి వచ్చిర్రు, భర్త చనిపోయాడు, ఎటు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఇల్లు కట్టించేసినాం ఆమె. ఆ ఒక్క ఊరే కాదు, తాండూరులో, వికారాబాద్లో, పరిగిలా చాలా మొట్టమొదటి మేము ఒక్కొక్క గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీసుకొని ఆదర్శ గ్రామాల్లో ఎంతమంది దరఖాస్తు చేస్తే అంతమందికి ఇచ్చేసినాం. వాళ్ళు వీళ్ళని కాదు, ఎంతమంది దరఖాస్తు చేస్తే అంతమందికి ఇచ్చేసినాం. ఇవన్నీ కూడా ఎట్లా అంటే ఆ రోజు ఖర్గే గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మాకు దశ దిశ నిర్దేశం చేసి మనం ఏదైతే గ్రామాల నుంచే కాంగ్రెస్ పార్టీ పుట్టాలి, వాళ్ళకే అధికారం ఇవ్వాలని మాకు చెప్పిండో అది నిజం చేసి ఈరోజు మళ్ళీ దశ దిశ నిర్దేశం చేయడానికి తను ఈ కార్యక్రమానికి స్థానిక సంస్థలు రాబోతున్నాయి. ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఏ విధంగా పార్టీ బలోపేతం చేయాలి అన్నది దశ దిశ నిర్దేశం చేయడానికి మల్లికార్జున ఖర్గే గారు వస్తున్నారు. ఈ విధంగా ఇండ్ల పథకమే కాదు, ఏదైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతాంగానికి హామీ ఇచ్చినాము. 14th August ముఖ్యమంత్రి గారు మేమంతా కూడా అమెరికాలో 10 రోజులు ఉన్నాం. 14th August land అయినాం హైదరాబాద్లో. 15th August రోజు రాష్ట్ర వ్యాప్తంగా 21,000 కోట్ల రూపాయలు, 2 లక్షల రూపాయల వరకు ప్రతి నియోజకవర్గానికి దగ్గర దగ్గర 300, 350, 250 కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతా లోపల జమ చేయడం జరిగింది. ఇప్పుడు మొన్ననే 9 రోజులు 9,000 కోట్లని మన ముఖ్యమంత్రి గారు రాజీవ్ గాంధీ గారి బొమ్మ వెనక పెట్టుకొని మన సెక్రటరియట్ ముంగల్నే పెద్ద మీటింగ్ పెట్టి రైతులందరినీ కూడా అక్కడికి పిలిచి ఇంకా లక్షలాది మంది రైతులను రైతు వేదికల దగ్గర పెట్టి ఆ యొక్క డైరెక్ట్ ఇంటరాక్షన్ కూడా ప్రోగ్రాం పెట్టి ఆ 9,000 కోట్ల రూపాయలు కూడా ఎన్ని ఎకరాల భూమి ఉన్నా సరే, ఒకవేళ ఒక పంట ఈసారి మనం దున్నకున్నా సరే, ఇప్పుడు దున్నకపోతే వచ్చేసారి దున్నుతాడన్న ఉద్దేశంతో రాళ్ళు రప్పలు లేఅవుట్లు తప్ప ఎన్ని ఎకరాల భూమి ఉంటే అన్ని ఎకరాలకు మనం మొన్ననే 9,000 కోట్ల రూపాయలు ఒక్కొక్క ఎకరకు 12,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు జమ చేసినాం. ఇంకొక 5 నెలలు అయిపోతే మళ్ళీ ఒక 6,000 రూపాయలు అయిపోతున్నాం. ఇది ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. ఏదైతే హామీ ఇచ్చినామో హామీ ప్రకారం వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటికి కరెంటు బిల్లు 800 రూపాయల వరకు, 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తున్నాం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఇచ్చినాం. 16,000 కోట్ల రూపాయలు వ్యవసాయానికి ప్రతి సంవత్సరం రైతుల పక్షాన కరెంట్ డిపార్ట్మెంట్ కు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ఈ విధంగా ఏ విషయం అయితే మేము చెప్పినామో, ఇంటికి గ్యాస్ సిలిండర్ కూడా 500 రూపాయలకి ఇస్తున్నాం. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించినాం. ఎవరైతే ఆరోగ్యం బాగాలేకుండా పెద్ద పెద్ద హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నా సరే 10 లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే చెల్లించే విధంగా రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చినాం. ఈ విధంగా మేము ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తూ 8 లక్షల కోట్ల రూపాయల అప్పుతో కూడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మాకు వారసత్వంగా కేసీఆర్ అప్పచెప్తే ఇచ్చిన మాట జవదాడకుండా, కొంత ఆలస్యమైనప్పటికీ కూడా ఇచ్చిన మాట కూడా ఎక్కడ తీసుకోకుండా అన్ని కూడా అమలు చేస్తున్నాం. ఒకసారి ముఖ్యమంత్రి గారు నేను ఇంట్లో ఆయన తన ఆఫీస్లో ఫోన్ చేస్తున్నాం. నేను అడిగిన చాలా ఊర్లలో మేము మహిళా సోదరిమణుల కోడళ్ళకు కూడా హామీ ఇచ్చినాం, మనము పెన్షన్ ఇస్తామని చెప్పి వాళ్ళు అడుగుతున్నారంటే చెప్పి మనం ఇచ్చిన మాట తప్పకుండా నెరవేరుస్తాం. తొందరలోనే 1000 రూపాయలతో స్టార్ట్ చేద్దాం. ప్రతి సంవత్సరం 500 రూపాయలు యాడ్ చేద్దాం. ఒక మూడేళ్లలో ఇచ్చిన మాట ప్రకారం 2500 కోడళ్ళకు కూడా ఇస్తామన్న మాట ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం జరిగింది. కాబట్టి మీకందరికీ చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఏ రాష్ట్రంలో కూడా, నేను అన్ని రాష్ట్రాలు తిరుగుతుంటాం, జాతీయ పార్టీ బాధ్యతల దృష్ట్యా కానీ ఇంకో దృష్ట్యా కానీ అన్ని ప్రోగ్రామ్స్లలో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఆ దాంట్లో భాగంగా మేము ఎక్కడికి వెళ్ళినా సరే, అక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ నేను అడిగినాను, ఎక్కడైనా మీకు మధ్యప్రదేశ్లో 5 లక్షల రూపాయలు ఇల్లు ఇస్తుర్రా, మహారాష్ట్రలో 5 లక్షల రూపాయలు ఇల్లు ఇస్తుర్రా, రాజస్థాన్లో ఇస్తుర్రా, బీహార్లో ఇస్తుర్రా, ఎక్కడ ఇస్తుర్రు? ఏ రాష్ట్రంలో కూడా 5 లక్షల రూపాయలు పెట్టి ఇచ్చే కార్యక్రమం లేదు. 2 లక్షల రుణమాఫీ అన్నది ఏ రాష్ట్రంలో కూడా లేదు. మనకు పక్కనే చాలా రాష్ట్రాలు ఉన్నాయి. మన వాళ్ళు చాలా మంది పూనాల, బొంబాయిలో కూడా పనిచేయడానికి పోతారు. మీరు కనుక్కోండి ఎక్కడన్నా, ఎక్కడ కూడా మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ కూడా జరగడం లేదు. ఈ విధంగా ఏ విధంగా అయితే ఇందిరమ్మ రోటీ కపడా ఔర్ మకాన్ అని చెప్పిందో, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇవి పేదవాళ్ళ యొక్క కనీస అవసరాలను ఇందిరమ్మ ఏదైతే గుర్తించి ఆ రోజు ప్రైవేటు బ్యాంకులను కూడా జాతీయం చేసి, ఏ విధంగా అయితే భూస్వాముల దగ్గర ఉన్న భూములు తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు భూములేని నిరుపేదలకు పంచిందో దాన్ని నిజం చేస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దార్శనికతతో ముందుకు పోతున్న సందర్భం లోపల మేము కోరుతున్నాం, మన జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరికి వాళ్ళే మేము అన్ని సదుపాయాలు కూడా కల్పించడం, ప్రతి పల్లె కూడా ఆర్టీసీ బస్సు పంపించడం జరుగుతుంది. మీరు కూడా మీకు ఏదన్నా సదుపాయాలు ఉంటే, మీకు ఏదైనా వాహనాలు ఉంటే మీరు కూడా అదనంగా కూడా పెట్టుకొని మొత్తం పెద్ద ఎత్తున మనం ఇచ్చిన మాట నిజం చేసుకొని మల్లికార్జున ఖర్గే గారి అధ్యక్షతన మనం మేనిఫెస్టో రిలీజ్ చేసుకొని ఆ మేనిఫెస్టోను రిలీజ్ చేసుకొని పూర్తి చేసే సందర్భం లోపల రేపు జరగబోయేటటువంటి జిల్లా పరిషత్ ఎన్నికల లోపల, మండల పరిషత్, సర్పంచ్, మున్సిపాలిటీ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడానికి మీరందరూ కూడా ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కదిలి రావాలని జిల్లా అధ్యక్షుడిగా నేను, అదేవిధంగా మన స్పీకర్ గారు, అదేవిధంగా మనోహర్ రెడ్డి గారు, రామ్మోహన్ గారు అందరూ కూడా కలిసి మీ దగ్గరికి రావడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మాట్లాడతారు. ఇప్పుడు బొంతు రామ్మోహన్ గారు మన లోక్సభ, చేవెళ్ల లోక్సభకు ఇన్ఛార్జ్గా మహేష్ కుమార్ గౌడ్ గారు అపాయింట్ చేయడం జరిగింది. తను మీకు అందరికీ సుపరిచితులు. గత